RACCHA TV NEWS కు స్వాగతం. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఇరవై ఐదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రావి కంటి వాసవి రాజకుమార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు ఆమోదించిన అభ్యర్థి కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు చేస్తామని, అభివృద్ధి జరగాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, ఇంటింటా వాడవాడలో తిరుగుతూ పనిచేసే ప్రభుత్వానికి ఓటు వేయడం ద్వారా అభివృద్ధికి మరింత చేయూత ఇచ్చిన వాళ్లం అవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సాయిని రవి, దొమ్మేటి వెంకన్న, యూత్ నాయకులు అధిక సంఖ్యలో ప్రచారంలో పాల్గొన్నారు.
కుంట మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై ఐదో వార్డు సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీ రావికంటి వాసవి రాజ్ కుమార్ గారు చాలా గొప్ప ఎత్తున పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం వార్డులో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా కూడా ప్రభుత్వం అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, రానున్న మూడు సంవత్సరాలు అధికారంలో ఉన్నది, మళ్ళొచ్చే కూడా కాంగ్రెస్ అనేది విశ్వాసం పూర్తి స్థాయి ప్రజల్లో ఉన్నది. కాబట్టి తప్పకుండా ఎక్కడ చూసినా ఏ ఇంటికి పోయినా కూడా ఏ తలుపు తట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేని అడిగితే తప్పకుండా బిడ్డ మాకు రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్, ఇలా సన్నబియ్యం ఇస్తున్నది కాంగ్రెస్, కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది కాంగ్రెస్, ఇవాళ ఇల్లు లేని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్, రేపు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేది కాంగ్రెస్. అదేవిధంగా ఏ ప్రతి దానికి కూడా ఏదైనా మేము బయటికి పోయినా కూడా మా ఆడబిడ్డలందరూ ఆధార్ కార్డు పట్టుకొని బస్ ఎక్కి ఏదైనా ఊరికి పోయినా, అవగారింటికి పోయినా, జాతరలకు పోయినా కూడా చాలా గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ పార్టీ వెంటే మేము ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. తప్పకుండా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఇరవై ఐదో వార్డు నుండి భారీ మెజారిటీతోని మా రావికంటి వాసవి రాజ్ కుమార్ గారిని ప్రజలందరూ కూడా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా జమ్మికుంట మున్సిపల్ మీద కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ రెండు మూడు రోజులకెళ్ళి కూడా మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు గారు నేతృత్వంలో మంచి కార్నర్ మీటింగ్స్ కానీ గొప్ప ఎత్తున ప్రజల్లోకి దూసుకువెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి ముఖ్యంగా కొన్ని వార్డులు కూడా ఉన్నాయి, అవి కూడా రేపు ఎల్లుండి రెండు రోజుల సమయం ఉన్నది కాబట్టి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మరొక్కసారి రెండు చేతులు జోడించి తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, అధికార పార్టీకి ఓటేయండి, అభివృద్ధికి బాటేయండి అనే విషయాన్ని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు ఇరవై ఐదవ వార్డుల ప్రచారం
ఈరోజు ఇరవై ఐదో వార్డులో ప్రచారంగా భాగంగా ఇరవై ఐదో వార్డు ప్రచారం చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ అభ్యర్థిగా రావికంటి వాసవి రాజ్ కుమార్ గారు ఈరోజు ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఇంటింటా కూడా కాంగ్రెస్ పథకాల వైపే ప్రజలు చూపించడం జరుగుతుంది. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ తప్పకుండా అన్ని పనులు చేస్తుందని వాళ్ళు విశ్వసిస్తున్నారు. ఇక్కడున్న పాతను కోల్పోయి కొత్తదానాన్ని ఇక్కడ చూడడం జరుగుతుంది. అది ఆ వ్యక్తి పరంగానైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరంగానైనా అన్ని పథకాలు అందుతాయని విశ్వసించి ప్రజలు తప్పకుండా ఆశీర్వదించి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.
కుంట మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై ఐదో వార్డు సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీ రావికంటి వాసవి రాజ్కుమార్ గారు చాలా గొప్ప ఎత్తున పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం వార్డులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా కూడా ప్రభుత్వం అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, రానున్న మూడు సంవత్సరాలు అధికారంలో ఉన్నది, మళ్ళొచ్చే కూడా కాంగ్రెస్ అనేది విశ్వాసం పూర్తి స్థాయి ప్రజల్లో ఉన్నది. కాబట్టి తప్పకుండా ఎక్కడ చూసినా ఏ ఇంటికి పోయినా కూడా ఏ తలుపు తట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేని అడిగితే తప్పకుండా బిడ్డ మాకు రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్, ఇలా సన్నబియ్యం ఇస్తున్నది కాంగ్రెస్, కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది కాంగ్రెస్, ఇలా ఇల్లు లేని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్, రేపు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేది కాంగ్రెస్. అదేవిధంగా ఏ ప్రతి దానికి కూడా ఏదైనా మేము బయటికి పోయినా కూడా మా ఆడబిడ్డలందరూ ఆధార్ కార్డు పట్టుకొని బస్ ఎక్కి ఏదైనా ఊరికి పోయినా, అవగారింటికి పోయినా, జాతరలకు పోయినా కూడా చాలా గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ పార్టీ వెంటే మేము ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. తప్పకుండా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఇరవై ఐదో వార్డు నుండి భారీ మెజారిటీతోని మా రావికంటి వాసవి రాజ్కుమార్ గారిని ప్రజలందరూ కూడా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా జమ్మికుంట మున్సిపల్ మీద కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ రెండు మూడు రోజులకెళ్ళి కూడా మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు గారు నేతృత్వంలో మంచి కార్నర్ మీటింగ్స్ కానీ గొప్ప ఎత్తున ప్రజల్లోకి దూసుకువెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి ముఖ్యంగా కొన్ని వార్డులు కూడా ఉన్నాయి, అవి కూడా రేపు ఎల్లుండి రెండు రోజుల సమయం ఉన్నది కాబట్టి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మరొక్కసారి రెండు చేతులు జోడించి తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, అధికార పార్టీకి ఓటేయండి, అభివృద్ధికి బాటేయండి అనే విషయాన్ని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు ఇరవై ఐదవ వార్డులో ప్రచారం
ఈరోజు ఇరవై ఐదో వార్డులో ప్రచారంగా భాగంగా ఇరవై ఐదో వార్డు ప్రచారం చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ అభ్యర్థిగా రావికంటి వాసవి రాజ్ కుమార్ గారు ఈరోజు ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఇంటింటా కూడా కాంగ్రెస్ పథకాల వైపే ప్రజలు చూపించడం జరుగుతుంది. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ తప్పకుండా అన్ని పనులు చేస్తారని వాళ్ళు విశ్వసిస్తున్నారు. ఇక్కడున్న పాతను కోల్పోయి కొత్తదానాన్ని ఇక్కడ చూడడం జరుగుతుంది. అది ఆ వ్యక్తి పరంగానైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరంగానైనా అన్ని పథకాలు అందుతాయని విశ్వసించి ప్రజలు తప్పకుండా ఆశీర్వదించి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.
వాళ్ళకు రెండుసార్లు
ఒక్కసారి మాకు.
ఏది మేరోళ్ళు వరంగల్.
అమ్మేసింది.